ఎంతమంది యూత్ని మోటివేట్ చేసిందంటే, అండ్ మనకేమీ లేదు కదా, మనకి ఏం చేయలేము, మన దిక్కుమొక్క లేదు, మనం ఒంటిగా సొంటి కొమ్ము లాంటి వాళ్ళం, ఎలాగ రాణించాలి ఇక్కడ, ఎలా డబ్బు సంపాదించాలి, లేదా ఎలాగా ఏదైనా అచీవ్ చేయాలి అనే వాళ్ళకి అది ఆన్సర్, మంచి ఆన్సర్ అది. అండ్ అది ఆ సినిమాలో నేను ఆ క్యారెక్టర్ చేసిన విధానం ఈ రోజు నన్ను మీట్ చాలా మంది చెప్తుంటారు, సార్ ఈ రోజున మేము పెద్దవాళ్ళు అయ్యామంటే మాకు ఏమీ లేని క్షణంలో, ఏం లేని సమయంలో మాకు ఛాలెంజ్ అనే సినిమా మాకు ఎంతో స్ఫూర్తి ఇచ్చిందంటే వావ్, అది ఆయన బ్రెయిన్ చైల్డ్, కానీ బయట మాది మా ద్వారా బయటకు వచ్చింది కాబట్టి ఎంతమంది క్రెడిట్ మేము తీసుకుంటాం, అంతే ఆనందం, ఆయన ఎంత పొందారో అంతే ఆనందం మా మేము పొందుతున్నాం. ఆ రకంగా మరణ వచ్చిన తర్వాత వచ్చే సినిమా మరణమృదంగం కానివ్వండి, రక్తసింధూరం కానివ్వండి, అన్ని సినిమాలు ఇట్లా ఎన్నో సినిమాలు మనం లిస్ట్ చూసాం. ఆ సినిమాలన్నీ కూడా నాకు అంతటి పేరు ప్రఖ్యాతి తీసుకొచ్చాయి. కాబట్టి నా యొక్క ఎదుగుదలలో, నా స్టార్డంలో ఆయన యొక్క నా సింహభాగం మా యండమూరి గారికి ఉంది. అది చాలా సంతోషం. Thank you Yandamuri గారు. తర్వాత ఇందాక ఒక మాట అన్నారు, అది కంక్లూడ్ చేస్తున్నాను. నీ ఆటోబయోగ్రఫీ ఎవరు రాస్తున్నారు? ఆటోబయోగ్రఫీ అంటే నేనే కదా రాసేది అనుకున్నా. నువ్వు ఎక్కడ టైం ఉంటుంది, నీవు చెప్పు, మేము ఎవరు రాసుకుంటారు, నీకేమైనా ఇంట్రెస్ట్ ఉందా, ఖచ్చితంగా చెప్పు, చెప్తే రాస్తాను. నిజంగా యండమూరి లాంటి గొప్ప స్టార్ రైటర్ ఎవరు అన్నా ఒప్పుకున్నా ఒప్పుకోకుండా ఉండదనుకోండి, ఎవరు ఒప్పు తీరాల్సిందే. ఒకే ఒక స్టార్ రైటర్ ఎవరైనా తెలుగులో ఉన్నారంటే అది యండమూరి వీరేంద్రనాథ్ గారు. అలాంటి గొప్ప కలం బలం మేధస్సు ఉన్నటువంటి యండమూరి వీరేంద్రనాథ్ ఈ రోజున నా ఆటోబయోగ్రఫీ రాస్తాను అని మాట అనడమే నాకు ఎంతో ఉత్సాహం ఇచ్చింది. అందుకని ఇది ఎలాంటి అంటే అత్యద్భుతమైనటువంటి వేదిక. అండ్ మా వైఎల్పి గారి సమక్షంలో ఇది జరిగింది, ఇది జరిగి తీరుతుంది. ఆల్రెడీ ప్రాసెస్లో ఉందన్నాను కానీ దానికి కన్సల్టెంట్గా కాంక్రీట్గా లేదు. అండ్ యండమూరి గారు అన్నారు, మీ మాట చెప్పున వదిలేస్తున్నాను, it's a commitment public. Done. Thank you, thank you much. Right. ఇక నాకు గతంలో ఇక్కడ ఇక్కడ సన్మానితులు ఉన్నారు, వాళ్ళందరి యొక్క తోటి నాకు ఏదో నా యొక్క నలభై ఐదేళ్ల ప్రస్థానంలో నాకు ఏదో ఒక రకంగా తారసపడ్డాము, మాకు ఏదో సంబంధాలు ఉన్నాయి. కానీ ఒక ఇంట